హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మాత్రం వీడియో అంతా కూడా మంచిగా హార్వెస్ట్ అండి. ఎందుకంటే అసలు ఎందుకు అంత వీడియో మొత్తం హార్వెస్ట్ అంటే అంత హార్వెస్ట్లు ఉన్నాయన్నమాట. చిక్కుళ్ళు విపరీతంగా అనమాట. చక్కగా చాలా బాగా వచ్చేస్తున్నాయి. ఆ మధ్య అంతా మనం పేనుబంక వచ్చేసి ఆకులు పండిపోయి చాలా సఫర్ అయ్యాం కదా. వాటికి రెమెడీస్ అయితే మంచిగా చేసుకుంటూ ఏదో ఒక స్ప్రేలు చేస్తూ వచ్చాము. అవన్నీ కూడా ప్రీవియస్ వీడియోలో ఉంటాయి. అవన్నీ అధిగమించి ఇప్పుడు మంచిగా మంచి క్రాప్లోకి వచ్చామండి. అయితే ఏంటంటే అసలు ఒక్క స్ప్రేలే కాకుండా, చిక్కుళ్ళకే కాకుండా మొత్తం గార్డెన్ అంతా కూడా ఎప్పటికప్పుడు నేను మంచి మంచి ఫర్టిలైజర్స్ జీరో కాస్ట్లో ఇస్తూ ఉన్నాను కదా. అవన్నీ మరి మీకు ఇప్పుడు ఈ వీడియోలో మళ్ళీ అవన్నీ చెప్పాలనేసి అంటే పాతది చూసిన వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు బోర్ కొడుతుంది. కాబట్టి మీరేం చేయాలంటే ప్రతిరోజు ఒక వీడియోని మీరు, నేను పెడుతున్నాను గార్డెన్లో నేను చేసే హార్వెస్ట్లు అవ్వచ్చు, పనులు అవ్వచ్చు, ఇచ్చే ఫర్టిలైజర్స్ అవ్వచ్చు, తెగులు నివారణ అవ్వచ్చు, ప్రతిదీ కూడా నేను వీడియో రూపంలో ఉదయం రోజు ఆరు గంటలకల్లా పెట్టేస్తుంటానండి. కాబట్టి మీరు ఫాలో అవుతుంటే చక్కగా సరిపోతుందనమాట. మధ్య మధ్యలో చూసామంటే అర్థం కాదు. నేను ఒక దీన్ని ఏంటంటే ఏ రోజు పని ఆ రోజు, అంటే ఈరోజు మొలక పెట్టాము, రేపటికి విత్తనం వచ్చింది, తర్వాత రోజు మొక్క వచ్చింది, తర్వాత హార్వెస్ట్ వచ్చింది, అలా ఉంటుందన్నమాట. మనం మీరే ఇక్కడ దొండకాయలు చూడండి ఎంత లేతగా ఎంత బాగున్నాయో. ఇలాగేంటంటే నేను మొత్తం హ్యాపీగా ఇలాగ చేసుకుంటూ చేసింది వీడియో పెడుతూ వెళ్తున్నాను. అయితే ఏంటంటే ఇప్పుడు ఒక సపోజ్ ఇప్పుడు ఇవన్నీ లైన్గా చేసుకుంటూ పెడుతూ వెళ్తూ మధ్యలో ఒక మొక్క గురి మొక్క ఎంత పెరిగిందని చెప్పామనుకోండి, అదా దాని గురించి అది ఎలా పెట్టారు, ఎలా చేశారో మాకు మళ్ళీ అది వీడియో చేయండి అని అని అది బాగా చూపించండి అని అడుగుతున్నారు. అంటే కామెంట్ రూపంలో. అంటే నేను చెప్పేది ఏంటంటే డైలీ వీడియో ఫాలో అయిపోతూ ఉంటే మళ్ళీ దాన్ని మధ్యలో ఒకసారి చూసామంటే మళ్ళీ అలాగ అర్థం కాదనమాట. అందుకు మీరు ఏంటంటే హ్యాపీగా రోజు హ్యా ఏదో ఒక టైంలో మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు ఒక్క టెన్ మినిట్స్ వీడియోని మీరు కవర్ చేసేసారంటే చాలా విషయాలు మనమైతే షేర్ చేసుకోవచ్చు. అలాగే మీకు అందులో ఏ డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ మొక్కనే కాదు, ఏ మొక్క మీ ఇంట్లో ఉన్నా మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా కూడా పెట్టండి. వీళ్ళని ఎవరైనా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను, చెప్తాను కూడాను. అయితే ఈరోజు చిక్కుడుకాయలు చూడాలంటే కనుపు చిక్కుళ్ళు, చక్కగా డబుల్ కలర్ చిక్కుళ్ళు ఇవన్నీ కూడా చాలా బాగా వస్తున్నాయి. ఎందుకంటే నేను ఇప్పుడు ఇవి గో ఈ గోదారితంగా చేస్తే ఇలా వస్తుంటాయి. గోదారితంగా ఏమేం చేస్తున్నాను, ఓడబ్ల్యూడీస్ ఇస్తున్నాను, అది గోదారిత గోదారితంగానే. జీవామృతం ఇస్తున్నాము, గోకృపామృతం ఇస్తున్నాము, తర్వాత మన ఇంట్లో కడుగు నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు, తర్వాత కిచెన్ కంపోస్ట్, ఇలాగ మన ఇంట్లో మనకు అందుబాటులో ఉన్నవి ఇస్తూ ఉంటే అసలు ఎంత బాగుంటుందంటే గార్డెను. అసలు తెగుళ్ళు కూడా అన్ తెగుళ్ళు రావడం లేదు. ఎందుకు తెగుళ్ళు ఎందుకు రావడం లేదు? మొక్కకి ఇమ్యూనిటీ ఉంది అంటే మరి ఇంక తెగుళ్ళు రావు. సపోజ్ తెగుళ్ళు వచ్చింది అనుకోండి, ఇప్పుడు నాకు చిక్కుడుకాయలు కోస్తుంది, ఇక్కడ నాకు పేనుబంక ఒక్క అంత బాగుంది అని అనుకునేసరికి ఇక్కడ రెండు పువ్వులకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇంకా పోతా ఉంది కదా, పువ్వులు తీసేస్తే మన క్రాప్ తగ్గిపోద్ది అని బాధపడకుండా ఆ నాలుగు పువ్వులతోనే పోతుంది. ఇదిగోండి ఈ విధంగా చక్కగా తీసి పొట్లం కట్టి అవతలకి విసిరేస్తున్నాను అనమాట నేను గోడ అవతలకి. మళ్ళీ మన గార్డెన్లో వేయకూడదు, కంపోస్ట్లో వేయకూడదు. పారేస్తే అక్కడితో ఆగిపోతుంది. లేదు మనం కొంచెమే కదా ఏముందిలే రెండే కదా అనుకున్నామా, రెండు రోజుల తర్వాత చూస్తే అది మొత్తం గార్డెన్ అంతా అల్లేస్తూ ఉంటుంది. చాలా తీవ్రంగా స్ప్రెడ్ అయిపోద్ది. నేను చెప్పేది ఏంటంటే ప్రతిరోజు మొక్కలు చెక్ చేసుకోవడం వల్ల మనకి ఇలాగ తెగుళ్ళు ఏమైనా ఉన్నప్పుడు మంచిగా మనం వాటిని నివారించేసుకోవచ్చు. చేత్తోనే నివారణ అంటారు దాన్ని. అది ఇక్కడ చూస్తే చెట్టు చెమ్మకాయ, చెట్టు చెమ్మకాయ మొక్క క్రాప్ వచ్చింది. రెండు మూడు సార్లు కోసుకున్నాం చక్కగా. కుండీలో ఒకే ఒక్క మొక్క ఈ విధంగా చక్కగా వచ్చింది కదా. దీనికి నేను ప్రూనింగ్ చేస్తున్నాను, ఎందుకంటే క్రాప్ అయిపోయింది. దీన్ని ఎలా వదిలేసామనుకోండి మళ్ళీ ఎప్పుడు కాస్తుందా అని ఎన్ని లిక్విడ్స్ ఇచ్చినా దీనికి ప్రూనింగ్ అంటే ఎండిపోయిన ఆకులు, తర్వాత ముదిరిపోయిన ఆకులు, ఎంత కాపు అయిపోయిన తర్వాత ఎండిపోయిన కొమ్మలు అవేవి ఉంచకూడదండి. ఎప్పుడూ కూడా పచ్చగానే ఉంచాలి మొక్కను తప్ప ఎక్స్ట్రా అవేవి ఉంచకుండా దీన్ని ప్రూనింగ్ చేసేసామంటే మళ్ళీ మనకి ఇచ్చిన పోషకాలకి క్రాపు రెడీ అవుతూ ఉంటుంది అనమాట. అంతేనండి, ఇంకేం లేదు. చక్కగా ఈ విధంగా మధ్య మధ్యలో మనకి రేపు చేద్దాంలే అనుకున్నాం అనుకోండి, ఇంకా అది రేపు చేయడం అవ్వదు. ఈరోజే ఎప్పుడు ఏ మొక్క గురించి ఏ ప్రాబ్లం కనిపిస్తే అది చేసేయండి, ఇంకంతే. లేకపోతే మాత్రం మర్చిపోతాం మనం. ఈ విధంగా మనకి చక్కగా హ్యాపీగా మొక్కలన్నింటిలో అలా చెక్ చేసుకుంటూ ఎక్కడ ప్రాబ్లం కనిపిస్తే చూసుకుంటూ వెళ్ళిపోవడమే. ఈ స్వీట్ లెమన్ మాత్రం అబ్బా బాబోయ్ అసలు ప్రతిరోజు క్రాప్ ఉంటుందండి. కాపు లేకుండా మొక్క ఉండదు తల్లి. మరి ఎంతగా డెవలప్ అవుతుందో తెలియదు కానీ చాలా చక్కగాను మనం చేసేదాన్ని బట్టే ఉంటుంది. ఇక్కడ దొండకాయలు కోస్తూ కూడా ఏం చేస్తున్నాను, ఈ ఎండిపోయిన ఆకులు ముదురాకులు కూడా తీసి పడేస్తున్నాను అనమాట. తీసి పడేయకపోతే క్రాప్ సరిగా రాదు. అయితే ఇప్పుడు పైకి ఎక్కాను. పైకి చక్కగా అక్కడ ల్యాడర్ ఉందండి, మీరు మామూలుగా ఎక్కిపోకండి, ల్యాడర్ వేసుకుని ఎక్కాను. పైన చిక్కుడుకాయలు కొన్ని ఉన్నాయనేసి, కొన్ని కాదండి బాబు, అక్కడే ఒక కేజీ దొరికేసేలాగా ఉన్నాయి, అంత పుట్ల పుట్టలు ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా పైకి ఎక్కి కొంచెం కోస్తున్నాను. పైన మా గార్డెను కొంచెం హైట్లో ఉండడం వల్ల ఇలాగ ఎక్కాల్సి వస్తుంది పైకి. అంత మా గార్డెన్ అంతా కూడా కింద అసలు ఏం పెద్ద కనిపించదండి, మడుల్లో మొక్కలు ఉంటాయి, క్రేపర్స్ అన్నీ ఇలా పైకి ఉంటాయి. ఈ విధంగా చక్కగా మనకి పైకి కోసేసుకుంటాము. చిక్కుళ్ళు మాత్రం ఇంకొక నెల రోజుల వరకు వస్తాయండి. క్రాప్ కూడా మీరు తీసేస్తుంటే మళ్ళీ ఒక వారం రోజులు మళ్ళీ కొత్త పువ్వులు రావడము, మళ్ళీ క్రాప్ రావడము, ఈ విధంగా చక్కగా వస్తుంటుంది. మాకైతే లాస్ట్ ఇయర్ మొక్కలు ఉంచేసాను ఇవన్నీను, ఈ సంవత్సరం ఇలాగ వస్తున్నాయి. నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే ఇక నుంచి ఇదిగోండి చూసారా, పండాకులన్నీ తీసి కిందకి పడేస్తున్నాను అనమాట. ఈ పండాకులు ఎండాకులు మాత్రం మనం చక్కగా కంపోస్ట్లో వేసుకోవచ్చండి. చక్కగా కంపోస్ట్లో వేసుకోవచ్చు ఇవన్నీను, చక్కగా బయట పారేయకుండా. అలాగే ఇంకా ఇవన్నీ లాస్ట్ ఇయర్ మొక్కలు అన్నాను కదా, ఉగాది వరకు కూడా చిక్కుళ్ళు వస్తాయండి. చిక్కుళ్ళు ఎప్పటి వరకు ఉంచాలి ఏంటనేది కూడా డౌట్ ఉంది కదా. చక్కగా మనకి ఏంటంటే ఇంకా చ చలికాలం అయిపోయి ఇంకా సమ్మర్ స్టార్ట్ అయ్యేంత వరకు వస్తే సమ్మర్ స్టార్ట్ అవగానే ఆగిపోద్ది. అది ఎక్కడి నుంచి మనకి సమ్మర్ స్టార్ట్ అయ్యేది, ఇంకా ఉగాది నుంచి ఇంకా వేడి స్టార్ట్ అయిపోద్ది మనకి. అంటే మాకైతే విజయనగరంకి అయితే, మరి మిగతా ప్రాంతాల వాళ్ళకి చల్లదనం ఉంటే చక్క కాపు వస్తుందండి. అందరికీ ఒకలాగా ఉండదు, వాతావరణాన్ని బట్టి కూడా కాపు ఉంటుంది. చూసారు పైన మా మొక్కలు ఇలా పందిర్ల మీద ఈ విధంగా ఉంటాయి అనమాట. అన్ని రకాల క్రాప్స్ కూడాను ఇలా ఉంటుంది. ఎంత బాగుంది కదండి అసలు. పెద్ద పెద్ద చిక్కుళ్ళు మార్కెట్లోని రైతులు పండించే అంత హైబ్రిడ్ పండిస్తారు కదా, అంత సైజు వస్తున్నాయి మనకి. వస్తున్నాయి అంటే మనం వాటికి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువగా ఇస్తున్నాం అనమాట. ఇవ్వడం వల్ల మంచిగా ఇలాగ పందిర్లన్నీ ఎప్పుడు కలకల్లాడుతూ మంచిగా ఏదో ఒక క్రాప్ చూస్తున్నారు కదా మీరు, డైలీ హార్వెస్ట్ ఉంటుంది మాకు. ఈ మూల ఆ మూల ఏవో ఒకటి ఒకటైపోతే ఒకటైపోతే ఒకటి ఒకటి అయిపోతే. ఈ చిక్కుడుకాయలు ఈరోజు కోసాము, మళ్ళీ నాలుగు రోజుల వరకు మా చిక్కుడుకాయల దగ్గరికి రాము. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకో క్రాప్ వస్తుంది, ఇంకో నెక్స్ట్ ఆకుకూరలు వస్తాయి, అలా అనమాట. అన్ని రకాలు పెట్టుకుంటే ఈ విధంగా మంచిగా మనం చూసుకోవచ్చు. ఒక్క చిక్కుడుకాయ కాదు అసలు ఎక్కడ తెగులు కానీ ఎక్కడ ఇబ్బంది కానీ లేదండి. ఆ విధంగా మనం చేసుకెళ్ళిపోతున్నాము. ఎందుకంటే మొన్న గోకృపామృతం స్ప్రే ఇచ్చాం కదా, స్ప్రే ఇచ్చేసి సాయిల్కి ఇచ్చాము, అందుకు తెగులు రాలేదు. తెగులు వచ్చిన తర్వాత మనం ఇస్తే చాలా కష్టం అండి. తెగులు రాకుండా వారం వారం దానికి ఒక పీరియడ్లాగా ఉంచేయాలన్నమాట. ఉంచేసి మంచిగా హ్యాపీగా దాన్ని అలాగ స్ప్రేలు చేస్తూ అలాగా మంచిగా ఉన్నప్పుడే, తెగులు రాకముందు మొక్క ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఇచ్చామనుకోండి, ఇంకా అది అనారోగ్యం బారిన పడకుండా ఉంటుంది. అలాగే సాయిల్కి వారానికి ఒకసారి ఏదో ఒకటి ఇస్తూ ఉంటే ఇమ్యూనిటీ ఉంటుంది మొక్కకి, బలం తగ్గదు. బలం తగ్గింది అంటే ఇంకా తెగుళ్ళు ఆశిస్తాయి అన్నమాట. తెగుళ్ళు వచ్చేసి మనకు కూడా అంతే కదండి, మనకు ఒంట్లో బలం లేదంటే ఇతర వ్యాధులు మనల్ని సంక్రమిస్తాయి. లేదు మనకు కొద్ది బలంగా ఉన్నామంటే, ఇమ్యూనిటీ ఉందంటే ఏ వ్యాధి కూడా మనకు దరిచేరదనమాట. మొక్కలకు కూడా అంతే. అయితే ఇక్కడ దొండకాయలు మాత్రం చాలా బాగా వచ్చాయండి. ఇక్కడ పైకి ఎక్కిన తర్వాత అన్నీ కలిసిపోయి ఉంటాయండి మా పాదులు అని చెప్తూ ఉంటాను కదా, ఆ విధంగా అనమాట. దొండకాయలు, చిక్కుడుకాయలు, రెండు మూడు రకాల చిక్కుళ్ళు అన్నీ కూడా లైన్గా కోసేస్తున్నాను. ఇక్కడ ఇలా తోరణాల్లాగా వేలాడతాయండి దొండకాయలు మాత్రం చాలా చాలా సరదాగా పెద్ద సైజు కూడా వస్తున్నాయి అనమాట. చాలా లేతగా వేయించగానే వేగిపోతాయి మన తోటలో అయితే మాత్రం. మార్కెట్ అయితే అసలు ఏపలేము, గట్టిగా ఉంటాయి, కెమికల్స్ వాడతారు గట్టి. చూడండి ఎంత లేతగా ఉంది చూడండి ఒకసారి మీకు చూపిస్తాను. అంత పెద్ద కాయ కూడా లేతగా ఉందన్నమాట. చక్కగా ఈ విధంగా మనం సరదా సరదాగా హార్వెస్ట్లు, మీతో కబుర్లు, డైలీ మాకు ఇందులో వచ్చినవి మాత్రమే మేము వండుకుంటూ హ్యాపీగా ఉంది. గార్డెనింగ్ ఉంటే లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు అని మాత్రం నాకు అనిపిస్తుంది. గార్డెన్ లేకపోతే అసలు ఇంత హ్యాపీనెస్ ఎలా వస్తుందా అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఎంతో కొంత గార్డెన్ మాత్రం చేయడానికి ఎంత ప్లేస్ ఉంటే అంత చెయ్యండి అని అడుగుతూ ఉంటాను ప్రతి వీడియోలో కూడా మీకు, అదే అనమాట. అయితే ఇప్పుడు చిక్కుళ్ళు, ఇప్పుడు ఇవి సంక్రాంతి చిక్కుళ్ళు ఇవన్నీ కూడా ఇప్పుడు పెట్టుకున్నాం కదా. నెక్స్ట్ మరి ఇంకా ఉగాది అయిపోతే మరి ఇంకా చిక్కుళ్ళు ఉండవండి, అక్కడ నుంచి ఇంకా క్రాప్ రాదు అన్నాను కదా. అయినా కూడా ఏం కాదండి, మళ్ళీ దేవుడు మనకు వేరే రకం క్రాప్స్ బోల్డ్ ఉన్నాయి కదా, అవన్నీ చేసుకోవచ్చు. ఆ చిక్కుళ్ళలోనే మంచిగా మనం లాంగ్ బర్బాటీస్ అవన్నీ ఉంటాయండి, ఇంకా అప్పుడు అవి దిగుతాయి అన్నమాట. ఇవి అయిపోతాయి. ఇంక ఇది వింటర్లో కాసే చిక్కుళ్ళు ఇవి. ఇవి అయిపోయిన తర్వాత లాంగ్ బర్బాటీ, రెడ్ బర్బాటీ, అదే లా పొడవు చిక్కుళ్ళు అంటాము, బర్బాటీ అంటాము, అవన్నమాట. అవి పెట్టుకోవచ్చు. ఈ క్రాప్ అయిపోయిన తర్వాత అవి పెట్టుకోవచ్చు. అవి పెట్టుకోవాలంటే మళ్ళన్నీ కూడా ఎప్పుడైనా ఏ మొక్క ఏదైనా పాడవుతుందంటే దాన్ని శుభ్రంగా తీసి మట్టి ఎండబెట్టుకొని మళ్ళీ మనం రీపాట్ చేసుకొని రెడీ చేసుకుంటూ ఉండాలి. ఇది కంప్లీట్ అవుతుందానికి ఇంకొక మొక్కలు రెడీ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు మన కూరగాయలకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఎప్పుడు ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే మనం డైలీ గార్డెన్ వర్క్ చేయాలి. గార్డెన్ వర్క్ నాలుగు రోజులు ఆపేసామా ఈలోగా ఏవో డ్యామేజ్ అయిపోతూ ఉంటాయన్నమాట. ఏదో తెగులు రావడమో, ఏవో పండిపోవడమో, ఏవో ఒకటి, లేదంటే కొంచెం వాటరింగ్ లేక వాడిపోవడమో ఇలాగ అవుతూ ఉంటాయి. అయితే ఆ వైపు అంతా అయిపోయి చిక్కుడుకాయలు మళ్ళీ ఈ వైపుకి వచ్చానండి. ఇక్కడ చూసారు ఇంకా మాకు పాడైపోయి రెడీగా ఉన్నాయి చిక్కుళ్ళు అయితే మాత్రం మంచిగా ఇంకా వీటన్నిటిని తీసేయాలి. ఎండిపోయినవన్నీ తీసేసి కొత్త విత్తనాలు పెట్టుకోవడానికి మళ్ళీ గార్డెన్ వర్క్ కొంచెం రెండు రోజులు కష్టపడాలన్నమాట. అయితే ఇక్కడ ఇది ఇక్కడే చిక్కుడుకాయలు ఉన్నాయి ఈ లైన్లో అంటారు వింగుడు బీన్స్ అండి. చూసారు గుత్తులు గుత్తులు ఇలా, ఇది కూడా చాలా ఎక్కువ కాస్తుందండి. వింగుడు బీన్స్ కూడా చాలా ఎక్కువ కాస్తుంది. చూడండి ఎంత ఈ మాత్రం లేతగా ఉన్నప్పుడు చాలా బాగుంటుంది కర్రీ. ముదురంటే అస్సలు తినలేము. ముదురు అన్నీ కూడా చూసారు కదా లాస్ట్ టైం వీడియోలో చూపించాను, అవన్నీ విత్తనాలు వదిలేసాను అనమాట మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పెట్టుకోవడానికి. ఇది కూడా వింటర్ క్రాపే, నేను చూపించినందుకు కూడా వింటర్ క్రాపే. దొండకాయ ఒకటే సంవత్సరం మొత్తం కాస్తుందండి. ఇవి ఇలా అందంగా భలే ఆకు కలరు కాయ కలరు ఉండడం వల్ల కాకుల చాటును కనిపించవు ఇవి. జాగ్రత్తగా ఏరుకోవాలి. ఇదిగోండి మాకు అసలు హార్వెస్ట్ చేయడము ఈ తీగజాతులు అంటే పెద్ద టాస్క్ అండి. ఎందుకంటే మెళ్ళ నొప్పులు వచ్చేస్తాయి. చాలా ఎక్కువ క్రాప్స్ ఒకటి అలా చూస్తూ ప్రతీది అబ్జర్వ్ చేస్తూ ఆకుల చాటు ఉన్నని వెతుక్కుంటూ కొయ్యాలి. దొండకాయలు, వింగిడి బీన్స్, తీగజాతి ప్రతీది కూడా మాకు పైకే ఉంటాయి. బీర ఆనబైతే అంత కష్టం ఉండదు, అవి చక్కగా పెద్ద పెద్ద కాయలు కాబట్టి ఇలాగ రెండు తక్కువ టైంలో అయిపోతాయి అవి. ఇలాంటి చిన్న చిన్న కాయలు మాత్రం చాలా జాగ్రత్తగా ఏరుకోవడానికి అసలు నాకు ఈ రోజైతే ఉదయం ఆరు గంటలు స్టార్ట్ చేస్తే నాకు ఆరు గంటలకి ఆరున్నరకి మేడ మీదకి వెళ్ళామండి. ఏడు గంటలకల్లా మేము కొయ్యడానికి స్టార్ట్ చే గార్డెన్ అంతా ఒక అరగంట చూస్తాను కదా, చూసిన తర్వాత సరే ఈరోజు హార్వెస్ట్ చిక్కుడుకాయలు అనేసి వచ్చాము. అనుకొని వచ్చేసరికి నాకు దగ్గర తొమ్మిదిన్నర అయిపోయిందండి. ఏడు గంటలు స్టార్ట్ చేసి తొమ్మిదిన్నర అయిపోయింది నాకు హార్వెస్ట్ అంతా కంప్లీట్ అయ్యేసరికి. అంటే అంత చెక్ చేసుకుంటూ ఎన్ని లేత ముదురు చూసుకుంటూ కోసాం కదా. అమ్మ బాబాయ్ బుట్ట నిండిపోయిందండి బాబు. అసలు ఎంత బాగున్నాయంటే ఎన్ని కేజీలు వస్తాయో ఏంటో మరి చూడాలి. ఇవన్నీ ఒకసారి పట్టుకెళ్ళి డివైడ్ చేద్దాం, అసలు ఏవి ఎన్ని వచ్చాయి ఏంటి అనేది. ఇంకా ఆపేస్తున్నానండి హార్వెస్ట్. ఇంకా ఉన్న చిక్కుడుకాయలు కానీ ఇంకా బుట్ట నిండిపోయింది, ఇంకా సరిపోతుంది, ఇంకా టైం కూడా అయిపోతుంది, కిందకెళ్ళి వంట కూడా చేసుకోవాలి కదా. చక్కగా ఇవన్నీ కూడా నేను ఇప్పుడు పంపేసి ఇప్పుడు హార్వెస్ట్ చేసిందంతా కూడా డివైడ్ చేస్తాను. డివైడ్ చేసేసి ఏవి ఎంత వచ్చాయి, ఇప్పుడు ఏది కూరకి ఏది చేసుకోవాలి, ఏవి కొన్ని రేపటికి దాచుకోవాలని. మాకైతే ఫ్రిడ్జ్లో ఎప్పటికప్పుడు కూరగాయలు ఇలా ఎక్స్ట్రా ఉన్నవని అలా ఫ్రిడ్జ్లో ఉంటాయండి. ఒకరోజు క్రాప్లు మనం హార్వెస్ట్ చేయకపోయినా కూడా ఏం పర్లేదు. చూసారా ఎంత మెగా మెగా <laughs> బాహుబలి హార్వెస్ట్ అనాలా లేకపోతే మెగా హార్వెస్ట్ అనాలా లేకపోతే సుప్రీం హార్వెస్ట్ ఏదో చూడండి, దీనికి పేరు మీరు ఏం పెడతారో. అయితే ఎండిపోయిన కాయలన్నీ చూసారా, మనం విత్తనాలు ప్రత్యేకంగా విత్తనాల కోసం వదలకుండా కొన్ని ప్రకృతి అమ్మ చెట్టు అమ్మ మనకు కనిపించకుండా తన తన పొట్టలో దాచుకున్నట్టుగా కొన్ని ఆకులు ఇరుకు నుండిపోతాయి మనం చూడకుండా. అవన్నీ కూడా కోసాను విత్తనాలకు మంచిగా కాదు ప్రత్యేకంగా కాకుండా చూడండి, అవి కూడా మన ప్రాబ్లం లేకుండా దొరికేస్తున్నాయి.
నెక్స్ట్ ఇయర్కి మనకి సీడ్ అనమాట అది. అలా చెట్టు చాటున చూసారు ఎంత బాగుంది కదా. ఒక కేజీ వరకు దొండకాయలు, ఒక కేజీ ఏమో వింగుడు బీన్స్, అదే రెక్కల చిక్కుడు. ఇదైతే ఇంకొక రెండు కేజీలు వచ్చినట్టున్నాయి. భలే, ఇంకా ఎంత కష్టం, రెండున్నర గంటలు పట్టిందండి నాకు ఇదంతా హార్వెస్ట్ చేస్తూ. అంటే హార్వెస్ట్ చేస్తూ నేను పండాకులు ఎండాకులు కూడా కట్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తాను, అందుకు నాకు ఎక్కువ టైం పట్టేసింది అనమాట. కానీ కష్టానికి ఫలితం దక్కింది కదా, ఇంకా కష్టం ఎలా అనిపిస్తుంది చెప్పండి. మనకైతే ఆనందం ఆనందం, ఆరోగ్యం కూడాను. ఇంకా ఈ హార్వెస్ట్ ఇలాగుంది. హ్యాపీగా వంట అది చేసేసిన తర్వాత మనకి గార్డెనింగ్ ఫ్రెండ్స్ అయితే వచ్చారండి. మనకి డైలీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు కొన్ని నేర్చుకోవడానికి వస్తారు, కొన్ని కొన్ని మొక్కలు కూడా మనం ఇస్తుంటాం వాళ్ళకి. ఇంకా అలా ఆనందం చూడండి అసలు. మా విజయనగరంలోనే మా హరిత విజయనగరం గ్రూప్ మెంబర్స్ విజయనగరం కేఎల్పురం నుంచి ఫ్రెండ్స్ అయితే వచ్చారు. ఎంత చక్కగాను మాకు మా గ్రూప్లో కూడా చాలా చక్కగా అందరం కూడా ఒక ఫ్యామిలీ లాగా ఉంటామండి. వీళ్ళందరూ ఎవరెవరు ఎక్కడెక్కడ పుట్టామో తెలియదు కానీ గ్రూప్లో కలిసేసరికి ఇంకా జస్ట్ క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయి ఎప్పుడు కూడా మా గార్డెన్ విజిట్స్ మీరు చూస్తున్నారు కదా, నలుగురు ఐదుగురు కలిపి వస్తారంటే గ్రూప్లో ఫ్రెండ్స్ అయిపోయారు. అందరూ ఫ్రెండ్స్ అయిపోయి ఇంకా వెళ్దామా అనేసి అన్నట్టుగా నేను కూడా అలాగే వెళ్తుంటాను వాళ్ళ గార్డెన్స్కి, వాళ్ళు కూడా అలాగే వస్తూ ఉంటారు. చక్కగా ఈ విధంగా అయితే మాకు మొక్కలతో ఒక పాటు ఫ్రెండ్షిప్ కూడా డెవలప్ చేసుకుంటున్నామండి. మొక్కలు పెంచుకుంటున్నాము, హార్వెస్ట్లు పెంచుకుంటున్నాము, ఇలాగే మా ఫ్రెండ్షిప్ కూడా పెంచుకుంటున్నాము. అనుబంధాలు బంధాలు కూడా ఇంకా రోజు రోజుకి ఫ్యామిలీ మెంబర్స్ ఫీలింగ్ వచ్చేసిందండి మాకైతే మాత్రం. ఇంకా గ్రూప్లో రోజు పలకరింపులు ఉంటాయి కదా, గుడ్ మార్నింగ్ అని హార్వెస్ట్లతోనే ఉంటాయి తప్ప ఇంకెటువంటి పోస్టులు ఉండవండి. మొక్కల గురించి మాత్రమే ఆ మొక్కల నాలెడ్జ్ షేర్ చేసుకుంటూ ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉంటామండి. అసలు ఇది ఇది చెప్పాను కదండి, గార్డెనింగ్తో పాటు గ్రూప్స్ కూడా ఉండడం చాలా చాలా అదృష్టం. ఆ గ్రూప్ నేను పెట్టడం, అందరూ ఈ విధంగా ఫ్యామిలీ అవడం, నాకైతే ఇంతమంది నాకు ఈ గార్డెనర్స్ ఈ గ్రూప్ ద్వారాగా పరిచయం అవడం నాకైతే ఇంకా చెప్పలేని ఆనందం. మా ఆనందాలు చూస్తున్నారు కదా, ఇంకా పిల్లలం అయిపోవడమేనండి. ఇంకా ఆనందం అంటే ఇంక గార్డెన్లో పిల్లలం అయిపోతుంటాం అనమాట ఈ విధంగాను. ఇంకేంటి గార్డెన్లో ఇంకా అన్ని కా చూడడము, మొక్కలు విత్తనాలు అన్నీ డిస్ట్రిబ్యూషన్ చేసుకోవడము, ఇవన్నీ కూడా ఈ విధంగా ఉంటుందన్నమాట. అలాగే గార్డెన్ విజిట్స్లో ఏంటంటే చక్కగా ఇంకా ఒక గంట మనందరం కలిపి స్పెండ్ చేస్తూ మొక్కల విషయాలు మాట్లాడుకోవడం అండి. మొక్కలకి విషయాలు ఏంటంటే వాళ్ళు కొన్ని విషయాలు డౌట్స్ అడుగుతారు, నేను కొన్ని డౌట్స్ ఇలాగ ఒకరికొకరు షేర్ చేసుకోవడం, ఒక గంట హ్యాపీగా గడపడము. అలాగే నా దగ్గర లేని మొక్కలు వాళ్ళకి వాళ్ళు వాళ్ళు ఇస్తారు, నా వాళ్ళ దగ్గర లేని మొక్కలు మన గార్డెన్లో చూసి నేను ఇస్తుంటాము. ఇంక వీడియోలు ఫోటోలతో సందడి సందడి. ఇంకా జీవితంలో ఏంటంటే కష్ట సుఖాలు ఎలాగో అసలు గార్డెన్ అంటే ఇంకా సుఖమే అంటే తప్ప కష్టం అనిపించదు అనమాట. కష్టం అనిపిస్తుంది ఎప్పుడు గార్డెన్ వర్క్ చేసేటప్పుడు కష్టం అనిపిస్తుంది, కానీ హార్వెస్ట్ చూడగానే అమ్మో అసలు ఈ గార్డెన్ ఉండబట్టే కదా ఇంత క్రాప్ని తీసుకుంటున్నాం మనం అనేసి చూసారా చిన్నపిల్లలు అయిపోయారు వాళ్ళైతే మాత్రం గార్డెన్లో. ఇలా ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీరు కూడా గార్డెనింగ్ చేస్తూ హ్యాపీ హ్యాపీగా ఉండండి. ఓకే, లోకా సమస్త సుఖినో భవంతు.